నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ బరిలో ముగ్గురు అభ్యర్థులను పెడితే ఏం చేద్దామనేది కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మల్లాగులాలు పడుతున్నట్లు కూడా తెలుస్తుంది. క్రాస్ ఓటింగ్ జరుగుతుందేమోనన్న అనుమానం కూడా ఆ పార్టీ అధిష్టానం నెలకొన్నటువంటి నేపథ్యం. సో ఇక ఇటీవల సీఎంను కొంతమంది ఎమ్మెల్యేలు కలవటం, మరికొంతమంది చేరేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయనే ప్రచారం నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ గులాబీ పార్టీ డైలమాలో పడింది అనేది కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇక కాంగ్రెస్ దూకుడు పెంచడంతో పార్టీ ఎమ్మెల్యేలను ఎలా కాపాడుకోవాలి అన్న ప్రయత్నంలో ఇవాళ బీఆర్ఎస్ నిమగ్నమైనట్లు కూడా తెలుస్తుంది. ఇక నామినేషన్లకు ఒకరోజు మాత్రమే గడువు మిగిలే ఉంది. ఇక చివరి నిమిషంలో రాజ్యసభ అభ్యర్థిని ప్రకటించడం పైన కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మల్లగులాలు పడుతోంది. మరోవైపు ఆశావాహుల్లో కూడా పూర్తి స్థాయిలో టెన్షన్ వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు రాజ్యసభ అభ్యర్థి ఎంపిక పైన గులాబీ అధిష్టానం మల్లగులాలు పడుతున్నటువంటి ఈ తరుణంలో అధికార కాంగ్రెస్ పార్టీ మూడు రాజ్యసభ స్థానాలు కూడా రాష్ట్రం నుంచి ముగ్గురు అభ్యర్థులు నింపే ప్రయత్నం చేస్తుంది అనేది కూడా కొంత విశ్వసనీయ సమాచారం. సో ఇక నేతల ఎంపిక జరుగుతున్నట్లు కూడా మనకు తెలుస్తోంది. అయితే అదే జరిగితే బీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైనటువంటి నష్టం జరిగే అవకాశము ఉంది. ఒక అభ్యర్థి ఎంపిక కావాలంటే ముప్పై మంది ఎమ్మెల్యేలు అవసరంగా ఖచ్చితంగా తెలుస్తుంది. మరోవైపు కాంగ్రెస్కు మిత్రపక్షం సిపిఐతో కలిపి అరవై ఐదు మంది సభ్యులు అసెంబ్లీలో మెజారిటీ ఉన్నారు. సో ఇక ఇద్దరు విజయం సాధిస్తారు మూడు రాజ్యసభ సీట్లలో కాంగ్రెస్ పార్టీకి. సో ఇక బీఆర్ఎస్కు ఒకరు ఎంపిక అవుతారు. కానీ రాష్ట్రంలో ప్రస్తుతమైనటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ముగ్గురిని కూడా కాంగ్రెస్ పార్టీలో బరిలో నింపాలని కూడా కొంత భావిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. మరోవైపు ప్రధాన ప్రతిపక్షం ఎమ్మెల్యేలపైనే కొంత ఆశలు పెట్టుకున్నట్టు కూడా సమాచారం అందుతుంది. దీంతో బీఆర్ఎస్ అభ్యర్థి ఎంపికపై ఇవాళ పూర్తి స్థాయిలో తర్జన భర్జన పడుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఇక అభ్యర్థిని నిలిపి విజయం సాధించలేకపోతే ఏం చేద్దామన్న ఆలోచన కూడా ఇవాళ బీఆర్ఎస్ అధిష్టానం ఆలోచిస్తున్నట్టు కూడా సమాచారం. ఎందుకంటే ఓడిపోతే ఆ ఎఫెక్ట్ రాష్ట్రంలో పార్టీ పైన పడుతుంది, తద్వారా భవిష్యత్తులో బీఆర్ఎస్ మనుగడకు కూడా కష్టమవుతుందనేటువంటి భావన ఇవాళ బీఆర్ఎస్ ఉంది. మరీ ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలపైన కూడా పడే అవకాశం ఉంది. సో ఇక పోటీ నిలిపితే ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన దానిపైన కూడా గులాబీ నేత కొంత విస్తృతంగా పార్టీ నేతలతో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. ఇటీవల కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా సీఎం రేవంత్ను కూడా కలుస్తున్నటువంటి నేపథ్యంలో పార్టీ మారతారనే ప్రచారం కూడా పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో కొంత ఊపందుకున్నటువంటి పరిస్థితి. మరికొందరు కూడా కలిసేందుకు ఇప్పటికే పెద్ద ఎత్తున క్యూ కడుతున్నటువంటి ఇట్లాంటి సందర్భాల్లో వీరందరిపైన కూడా కేసీఆర్ అనుమానం వ్యక్తం చేస్తున్నట్లు కూడా కొంత మనకు విశ్వసనీయ సమాచారం ద్వారా అందుతోంది. మరోవైపు ప్రస్తుతం బీఆర్ఎస్కు కేవలం ముప్పై తొమ్మిది మాత్రమే ఎమ్మెల్యేలు అసెంబ్లీలో సంఖ్యాబలంగా ఉన్నారు. ఇందులో ఎంతమంది పార్టీ మారే ఆలోచనలో ఉన్నారనే విషయాన్పై ఇవాళ బీఆర్ఎస్ అధిష్టానం ఆరాధిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఇప్పటికే కొంత కలిసినటువంటి వారు పార్టీ మారేందుకు సుముఖంగా ఉన్నారా అనే అంశాలపైన కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఒకవేళ బీఆర్ఎస్ రాజ్యసభకు అభ్యర్థిని బరిలో నిలిపితే అందరూ ఓటేస్తారా లేదా మిగిలిన తొమ్మిది మంది అభ్యర్థులు ఎవరికి మద్దతు తెలుపుతారో అనే దానిపైన కూడా పార్టీలో కొంత తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ నెల పదిహేదవ తేదీన రాజ్యసభ నామినేషన్లకు కూడా ఆఖరి తేదీగా ఉంది. మరోవైపు కేవలం ఒకరోజు మాత్రమే మిగిలే ఉంది ఇక నామినేషన్కి గడువుకి. మరోవైపు అభ్యర్థి పేరును కూడా ఫైనల్ చేయాలా వద్దా అనేది కూడా కొంత గులాబీ అధిష్టానం కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తుంది. మరి గతంలో ఎప్పుడైనా కూడా ముందుగానే కేసీఆర్ అభ్యర్థులను ప్రకటించేవారు గత చరిత్ర చూసుకుంటే. అందుకు భిన్నంగా ఈసారి ఆచితూచి అభ్యర్థులను ఎంపిక చేస్తున్నట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు కేసీఆర్ ఇప్పుడున్నటువంటి విధానం చూస్తుంటే. మరోవైపు ప్రస్తుతం పదవీ కాలం అయిపోతున్నటువంటి ముగ్గురులో ఒకరికి అవకాశం కల్పిస్తారా లేదంటే మరొకరికి అవకాశం కల్పిస్తారా అనేది కూడా కొంత బీఆర్ఎస్లో కొంత హాట్ టాపిక్గా మారుతుంది. మరోవైపు ఇప్పటికే పలువురు ఆశావాహులు ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో అందరూ ఉద్యమకారులు, పార్టీ సీనియర్ నేతలు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ ఆ ఒక్క రాజ్యసభ టికెట్ పైన కొంత ఆశలు పెట్టుకున్నటువంటి సందర్భంగా కేసీఆర్ ఆశీర్వాదం ఎవరికి దక్కుతుంది, లేదంటే మూడు కూడా కాంగ్రెస్ పార్టీకి వదిలేసుకుంటుందా, లేదంటే కనుక ఆ ఒక్క సీటు కూడా కేసీఆర్ చేజిక్కించుకుంటాడా? ఇదే ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో రాజ్యసభ టికెట్ సంబంధించి హాట్ టాపిక్ నడుస్తుంది. For more videos please watch hashtag.